దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసు క్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ ఈ ఉదయకాల శుభములు తెలియచేయుచు ఉన్నాను. ఈ దినమంతయు మీకు మీ కుటుంబానికి దీవెనకరముగాను ఆశీర్వాదకరముగాను దేవుడు అనుగ్రహించాలని మీ కొరకై ప్రార్థిస్తూ ఉన్నాను. నేటి దినము కొరకు ఏర్పాటు చేయబడిన దేవుని వాక్యము నిర్గమ కాండం పన్నెండవ అధ్యాయం ఇరవై రెండు ఇరవై మూడు వచనములు. మరియు హిస్సోపు కుంచె తీసుకొని పల్లెములోనున్న రక్తములో దాని ముంచి ద్వారబంధపు పై కమ్మి పై కమ్మికిని రెండు నిలువ కమ్ములకును పల్లెములోని రక్తమును తాకింపవలెను. తరువాత మీలో నెవరునూ ఉదయము వరకు తన ఇంటి ద్వారము నుండి బయలు వెళ్ళకూడదు. ద్వారబంధపు పై కమ్మి మీదను రెండు నిలువ కమ్ముల మీదను ఉన్న రక్తమును చూచి యెహోవా ఆ తలుపును దాటిపోవును. ప్రియులారా, నేటి దినము కొరకు ఏర్పాటు చేయబడిన ధ్యానాంశము విమోచించు గొర్రెపిల్ల రక్తము. ప్రియులారా, ఐగుప్తు దేశంలో ఇజ్రాయేలీలు బానిసత్వంలో మ్రగ్గిపోతూ దేవునికి మొర్రపెట్టినప్పుడు వారిని విడిపించుటకు దేవుడు మోషేను నాయకునిగా ఏర్పాటు చేశాడు. ఐగుప్తు దేశంలో ఫరో ఎదుట మోషే దేవుని సందేశాన్ని తెలియజేశాడు. కానీ ఫరో ఇజ్రాయేలీలను విడిచిపెట్టుటకు ఏమాత్రమూ అంగీకరించలేదు. అందువలన దేవుడు ఐగుప్తు దేశమును పది తెగుళ్ల చేత శిక్షించాడు. వీటిలో ఆఖరి తెగులు ఐగుప్తు దేశములో జ్యేష్ఠ సంతానము యొక్క మరణం. ప్రియులారా, ఐగుప్తీయులు ఇజ్రాయేలీలు ఒకే చోట నివసిస్తున్నప్పటికీ తెగుళ్ల వలన ఐగుప్తీయులే శ్రమపడ్డారు. కానీ ఇజ్రాయేలీలు వాటి నుండి తప్పించబడ్డారు. ఐగుప్తు దేశమంతటా మూడు దినములు గాఢాంధకారము కమ్మినప్పుడు ఇజ్రాయేలీల నివాసములో వెలుగు ఉంది. ఐగుప్తీయుల ఇండ్లలో దుఃఖమున్నప్పుడు ఇజ్రాయేలీల నివాసములలో వారు సంతోషముగా ఉన్నారు. ప్రియులారా, ఐగుప్తీయుల ఇండ్లలో మరణం ఉన్నప్పుడు ఇశ్రాయేలీయుల ఇండ్లలో వారు క్షేమముగా ఉన్నారు. సంహారక దూత ఐగుప్తు దేశములో సంచారము చేసినప్పుడు ఇజ్రాయేలీల ఇంటి ద్వారబంధము పైకమ్మి మీదను రెండు నిలువ కమ్ముల మీదను ఉన్న వధించబడిన పస్కా పశువు యొక్క రక్తమును చూచి ఆ ఇంటిని దాటి వెళ్ళిపోయాడు. దేవుని బిడ్డలారా, ఐగుప్తుల ఇండ్లలో ఫరో మొదలుకొని చెరసాలలో ఖైదు యొక్క తొలిపిల్ల వరకు హతము చేయబడ్డారు. ఐగుప్తు దేశంలో ఉన్న ఇజ్రాయేలీలు తెగుళ్లలో నుండి, మరణము నుండి, ఐగుప్తు దాస్యత్వము నుండి విమోచించబడుటకు వారి గడప కమ్ముల మీద పూయబడిన పస్కా పశువు యొక్క రక్తమే కారణం. దేవుని వాక్యాన్ని వింటున్న దేవుని బిడ్డలారా, ఐగుప్తు లోకానికి అపవాది అధికారానికి సాదృశ్యంగా ఉంటే, పస్కా పశువు పాపపు బానిసత్వముల నుండి ప్రజలను విమోచించుటకు వధించబడిన ప్రభువైన యేసుక్రీస్తుకు సాదృశ్యముగా ఉంది. వ్యక్తిగత విధానాల వలన కాదు గాని యేసు రక్తము వలననే శాపము నుండి, అపవాది నుండి విడిపించబడుదమని ఎరిగి ఆయన రక్తము చేత ముద్రించబడుటకై దినదినము ఆయనను సమీపించుదాం. గొర్రెపిల్ల రక్తము ద్వారా మనము విమోచించబడదాం. దేవుని కృప మీకును మీ కుటుంబానికి తోడై ఉండును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన ప్రభువా, మీ పరిశుద్ధ నామమునకై వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయన. రాత్రంతయు కాపాడి సంరక్షించి సుఖనిద్రను మాకు దయచేసి మా జీవితంలో మరి యొక్క నూతన దినాన్ని మీరు మాకు అనుగ్రహించినందులకే స్తోత్రాలు. ప్రభువా, ఈ దినమంతా కూడా మీ సన్నిధి మాతో ఉంచండి, మీ ప్రసన్నత మాకు అనుగ్రహించండి, ప్రతి బలహీనత నుండి విడుదలనివ్వండి నాయన. నేటి దినాన పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకొనుచున్న బిడ్డలను దీవించి నూతన ఆశీర్వాదములు అనుగ్రహించండి. చదువుకున్న బిడ్డలకు కావలసిన జ్ఞానమునివ్వండి తండ్రి, నీ స్తోత్రాలు నాయన. ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, కష్టపడి పని చేసుకుంటున్న బిడ్డలందరినీ దీవించండి, నీ కృపలో వర్ధిల్ల చేయండి తండ్రి. నీ స్తోత్రాలు చెల్లిస్తూ నీ రక్తము ద్వారా విమోచించబడిన అనుభవములో మేము ముందు కొనసాగడానికి కృప చూపించమని, ఈ దిన దీవెనల చేత మమ్మల్ని అందరినీ కూడా నింపమని మీ కుమారుడును మా ప్రభును ప్రియరక్షకుడునైన యేసయ్య నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదా మీకును మీ కుటుంబానికి తోడై ఉండును గాక. ఆమేన్.